సినీ పరిశ్రమలో అత్యంత ప్రతిభావంతమైన నటుడిగా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీతగా మోహన్‌లాల్ ఈరోజు 71వ జాతీయ చలనచిత్ర అవార్డుల సమయంలో సత్కారం అందుకోనున్నారు. 4 దశాబ్దాల సినీ ప్రస్థానంలో అనేక భాషల్లో 400కు పైగా చిత్రాల్లో నటించిన మోహన్‌లాల్ భారతీయ సినిమాకు చేసిన విశిష్ట సేవలకు ఈ పురస్కారం అందుకుంటున్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
చిన్నతనంలోనే నటనపై ఆసక్తి, 6వ తరగతిలోనే 90 ఏళ్ల వ్యక్తుల యాక్టింగ్, వయసుకు మించి నటనలో ప్రయోగాలు, విభిన్న కథలు, రోల్ ఏదైనా తనదైన యాక్టింగ్, హావభావాలతోనే ప్రేక్షకుల మధ్యలో చెరగని ముద్ర వేస్తూ ఇండస్ట్రీలోనే the complete యాక్టర్గా పేరు తెచ్చుకున్నారు మలయాళ స్టార్ మోహన్‌లాల్. కేవలం మలయాళంలోనే కాకుండా తెలుగు చిత్రాల్లోనూ మర్చిపోలేని పాత్రలతో అలరించారు. సినీ రంగానికి ఆయన చేసిన విశేష సేవలను గుర్తించిన కేంద్రం అత్యున్నత దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో సత్కరించనుంది. మోహన్‌లాల్ 1978లో మలయాళ చిత్రం తిరోనట్టంతో సినీ రంగంలో అడుగుపెట్టారు. అయితే 1980లో విడుదలైన రొమాంటిక్ చిత్రం మంజిల్ విరంజీ పుక్కల్తో ఆయన అధికారికంగా తెరంగేట్రం చేశారు. ఇరువర్, కిరీటం, భరతం, వనప్రస్థం, కన్మడం వంటి చిత్రాలతో విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. మలయాళంతో పాటు తమిళం, హిందీ, తెలుగు, కన్నడ చిత్రాల్లో నటించి బహుముఖ ప్రజ్ఞను చాటుకున్నారు. అయితే తెలుగు చిత్ర పరిశ్రమతో ఆయనకు ప్రత్యేక అనుబంధం ఉంది. తెలుగులో గాండీవం మూవీతో మోహన్‌లాల్ అడుగుపెట్టారు. అక్కినేని నాగేశ్వరరావుతో కలిసి గోరువంక వాలగానే గోకులానికి అనే పాటలో మెరిశారు. ఈ పాట ఇప్పటికీ ట్రెండింగ్ అవుతుంది. ఆ తర్వాత జనతా గ్యారేజ్, అందరి కష్టాలు తీర్చే సత్యం గారుగా, మనమంతా, కన్నప్ప సినిమాల్లో నటించారు. ఈ సినిమాల్లో ఆయనే సొంతంగా తెలుగు డబ్బింగ్ చెప్పుకున్నారు. మోహన్‌లాల్ నటుడిగా మాత్రమే కాకుండా దర్శకుడు, నిర్మాతగా కూడా ఆయన సినిమా రంగంలో తనదైన ముద్ర వేశారు. ఇటీవల ఓనం సందర్భంగా వచ్చిన హృదయపూర్వకం చిత్రంలో నటించి మరోసారి ప్రేక్షకుల్ని అలరించారు. మోహన్‌లాల్ తన కెరియర్లో 5 జాతీయ చలనచిత్ర అవార్డులు సాధించారు. 2 సార్లు ఉత్తమ నటుడిగా ప్రత్యేక జ్యూరీ అవార్డు, ఒకసారి ఉత్తమ చలనచిత్ర నిర్మాతగా అవార్డులు అందుకున్నారు. 2001లో పద్మశ్రీ, 2019లో పద్మభూషణ్ పురస్కారాలతో భారత ప్రభుత్వం ఆయన్ను సత్కరించింది. ఇప్పుడు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో ఆయన సినీ సేవలు మరోసారి గుర్తింపు పొందాయి. సినిమా రంగంతో పాటు మోహన్‌లాల్ సామాజిక కార్యక్రమాల్లోనూ చురుగ్గా పాల్గొంటారు. కేరళలో వరద సహాయ చర్యలు, విద్య, ఆరోగ్య రంగాల్లో సహాయం అందించడం వంటి కార్యక్రమాల్లో ఆయన తన వంతు కృషి చేశారు. ఆయన స్థాపించిన విశ్వశాంతి ఫౌండేషన్ ద్వారా అనేక సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. కాగా మోహన్లాల్కు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు రావడంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. మోహన్‌లాల్ సినీ ప్రస్థానం భారతీయ చలనచిత్ర రంగానికి గొప్ప స్ఫూర్తినిస్తుందని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఆయన నటన, బహుముఖ ప్రతిభ, సామాజిక సేవలు ఈ అవార్డుకు ఆయన్ను సరైన ఎంపికగా నిలిపాయన్నారు. ఈ సత్కారం ఆయన సినీ రంగంలో చేసిన అసాధారణ కృషికి నిదర్శనమని పేర్కొన్నారు. మోహన్‌లాల్ సినీ ప్రస్థానం, సామాజిక సేవలు, అసాధారణ ప్రతిభ రాబోయే తరాలకు స్ఫూర్తిగా నిలుస్తున్నాయి.
Bureau report, Doordarshan news.